ఒకసారి ఆలోచించినట్లయితే ఎంతమంది సేవకులు, సేవ చేస్తున్న సేవకులు సువార్తను మానివేసి ఈరోజు కుటుంబ ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు, అంత మాత్రమే కృతజ్ఞతా ప్రార్థనలు, మీటింగ్ ప్రార్థనలు తిరుగుతున్నారు. ఒకసారి ఆలోచించండి. దేవుడు చెప్పింది ఏమిటి అంటే, మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి. ఇతను ఏమంటున్నాడు? యోనా ఏమంటున్నాడంటే, నా ప్రాణాన్ని నేను ఎందుకు ఎరగా చేసుకోవాలి అంటే, నా ప్రాణానికి నేను ఎందుకు సమస్యలు తెచ్చుకోవాలి, తెలిసి తెలిసి ఆ ఇబ్బందికరమైన మార్గంలో నేను ఎందుకు వెళ్ళాలి అని చెప్పి యోనా అనుకుంటున్నాడు. అలాగే ఈరోజు నేటి తరము సేవకులు కూడా అనేక మంది సువార్తకి వెళితే తిరుగుబాటు వస్తుందని, సువార్తకి వెళితే అక్కడ ఎవరో ఒక రూపాయి కానుకివ్వరని, సువార్తకి వెళితే ఆ ప్రాంతపు వాళ్ళు ఏదైనా అంటారని చెప్పి సువార్తలు మానేసి ఎంచక్క కుటుంబ ప్రార్థనలో, కృతజ్ఞతా ప్రార్థనలో, ఏమండి ఆల్ నైట్ ప్రార్థనలు, ఇక అన్నీ కూడా ఏడు కానుక భోజనాలు దొరికే ప్రార్థనలోకి వెళ్తున్నారు. Praise the lord. అదే రీతిగా యోనా కూడా సువార్తను మానుకొని ఎక్కడికో ఏదో సంపాదించుకోవాలనుకున్నాడు. కానీ అతను దేవుడి ప్రణాళికలో ఉన్నాడు కనుక దేవుడు తిరిగి అదే మార్గంలోకి తీసుకువచ్చాడు. వెను వెంటనే ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగా ఆ నినేవే పట్టణానికి బయలుదేరాడు. కానీ మనసులో ఉన్న ఆలోచన ఏంటంటే, నేనెందుకు నా ప్రాణాన్ని ఎరగా చేసుకోవాలని అనుకుంటూ వెళ్ళి ఆ మార్గంలో ఆ వీధుల్లో నడుస్తూ, ఇదిగో ప్రజలారా, మీరు పాపము చేస్తున్నారు, పాపములో ఉన్నారు, దేవుని ఉగ్రత మీ మీదకి రాబోతుంది అని చెప్పి చెప్పుకుంటూ ఆ పట్టణం అంతా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. Praise the lord. వెళ్ళి ఆ చివరి భాగానికి వెళ్ళి దేవుడు ఏం చెప్పాడు? ఆ పట్టణంలో భయంకర పాపం జరుగుతుంది, ఆ ప్రాంతం మీదకి నా అగ్ని రాబోతుంది, నా నా ఉగ్రత రాబోతుంది చెప్పాడు. కాబట్టి సువార్త చెప్పుకుంటూ వెళ్ళి సువార్త చెప్పుకుంటూ వెళ్ళి అంటే ఆ చివరికి వెళ్ళిపోయి ఒక చెట్టు క్రింద పడుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత కలుగునుగాక. అలా సువార్త చెప్పుకుంటూ వెళ్ళి, ఏమండి, ఆ సువార్త చెప్పుకుంటూ వెళ్ళి ఆ పట్టణంలో ఆ చివరి భాగానికి ఒక చెట్టు క్రింద పనుకుంటే దేవుడు చెప్పినట్లుగా ఆ సువార్తను ప్రకటించిన తర్వాత అగ్ని ఉగ్రత వస్తుందని చెప్పి ఉగ్రత కొరకు ఎదురు చూస్తూ ఉంటే ఉగ్రత రాలేదండి. Praise the lord. ఉగ్రత రాలేదని చెప్పి చూస్తూ ఉంటే దేవుడి అతనితో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు తెలుసా? నువ్వు ఒక్కడివి నీ ప్రాణం పణంగా పెట్టి సువార్తను ప్రకటించడం ద్వారా ఈ పట్టణములో లక్ష ఇరవై వేల మంది రక్షించబడ్డారు. హల్లెలూయా.
ఇప్పుడు నేను చెబుతున్నాను, ఒక్క దైవజనుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి సువార్త ప్రకటిస్తే నినేవే పట్టణములో ఒక లక్ష ఇరవై వేల మంది రక్షించబడ్డారు. నేటి తరము సేవకులకు ఇది ఒక సవాలుగా మారాలి. ప్రతి సేవకుడు దీన్ని సవాలుగా తీసుకోవాలి. ఒక్క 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 యోనా సువార్త ప్రకటిస్తేనే లక్ష ఇరవై వేల మంది మార్చబడితే, మనం సువార్త ప్రకటిస్తే కనీసం నూట ఇరవై మందినైనా మార్చలేమా? ఎందుకు మన ప్రాణాన్ని పణంగా పెట్టలేకపోతున్నాం? ఎందుకు మన ప్రాణాన్ని పణముగా పెట్టి? ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యం చెబుతూ ఉంది, ఎలీషా శిష్యుడు గేహజీ వెళ్ళి వస్త్రాలను వెండిని సంపాదించుకుని వస్తే వెంటనే ఎలీషా అంటాడు, ఇది వెండిని బంగారుని పొలాల్ని స్థలాల్ని సంపాదించుకునే కాలమా ఇది అని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఇంచుమించు కొన్ని వేల సంవత్సరాల క్రితమే సేవకుడి మనసు ఏంటో తెలుసా? మనం భూమి మీద సంపాదించుకోవడానికి సేవలోకి రాలేదు, కానీ ప్రభు కొరకు సంపాదించడానికి, ప్రభు రాజ్యాన్ని కట్టడానికి సేవలోనికి మనం వచ్చి ఉన్నాము. Praise the Lord. ప్రతి విశ్వాసి కూడా ఒక సవాలుగా తీసుకోవాలి. సేవకుని వెంబడిస్తున్న ఒక్కొక్క విశ్వాసి ఒక సవాలుగా తీసుకోవాలి. నా ప్రాణాన్ని నా ప్రాణాన్ని ఏం చేయాలి? ఎర్రగా మార్చి నా దేవుని సేవకుడితో కలిసి నడిస్తే యోనా లక్ష ఇరవై వేల మందిని సంపాదిస్తే కనీసం నేను నా నేను ఒక నూట ఇరవై మందినైనా నేను చనిపోయే లోపల సంపాదించాలి అన్నంతగా నువ్వు పని చెయ్యాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి సంఘములో కూడా ప్రతి విశ్వాసి ఈ తీర్మానం కలిగి గాని తమ ప్రాణాన్ని పణముగా పెట్టి ఎవడి తమ కాలాన్ని వెచ్చించి ఉపవాసాలుండి ప్రార్థన చేయగలిగితే, సువార్త ప్రకటించగలిగితే నిశ్చయముగా ప్రభు రాజ్యాన్ని కట్టడానికి ప్రభు పాత్రలుగా మనం మార్చబడతాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇందాక మీరు